అందరికీ ఓన్లీ షెడ్యూల్ కులాలు తెగల కాదు, అందరికీ మన డాక్టర్ బిఆర్ అంబేద్కర్ చెందినవాడు కాబట్టి అందరికీ ఏదో ఒక విధంగా అన్ని ప్రయోజనాలు కలుగుతున్నాయి. ఎందుకంటే బడుగు బలహీన వర్గాల కోసమని చాలా రిజర్వేషన్ కోసం అని చెప్పి చాలా పాటుపడ్డారు. ఇప్పుడు ఈ విధంగా అనుభవిస్తున్నామంటే మన డాక్టర్ బిఆర్ అంబే అంబేద్కర్ చేసిన పుణ్యమా అని మనం ఈ విధంగా ఈ శైలిలో అనుకున్నాం. అదేవిధంగా ఈ స్త్రీలకు కూడా సమానత్వము, థర్టీ త్రీ పర్సెంట్ రిజర్వేషన్ తీసుకురావడం, తర్వాత వాళ్ళ విద్యలో అయితే ఏమో కానీ, పెళ్ళిలో అయితే కానీ, తర్వాత వ్యవసాయ అన్ని దాంట్లో కూడా సమానంగా హక్కులు, వంశపారపర్యంగా సమానమైన హక్కు కావాలని చెప్పి పోరాడిన ఏకైక వ్యక్తి. అదేవిధంగా చూసుకుంటే న్యాయపరంగా కూడా లేబర్ ఎన్ఫోర్స్మెంట్, లేబర్ వాళ్ళు కూడా కోసమని ఫ్యాక్టరీస్లో అయితే ప్రైవేట్ ఫ్యాక్టరీస్లో అన్ని దాంట్లో కూడా ఆయన ఆ, సమాన హక్కు అందరితో రిజర్వేషన్ ఉండాలని చెప్పి పోరాడిన మహా వ్యక్తి. ఆ, ఈ విధానాన్ని మనం కూడా స్ఫూర్తిగా తీసుకొని మనం కూడా ఈ విధానాన్ని పాటిస్తూ ముందుకు మన భావి తరంతో భావి పిల్లలు కూడా ఆ, పాటించాలని కోరుకుంటున్నాం. Thank you, thank you.